Hi friends, Mahatma Gandhi గారి మరణానికి ఎన్నెన్నో కారణాలు చూపిస్తూ ఉంటారు. ఈ కారణం ఆ కారణము అని చెప్పి. సరే, ఏ కారణాలు ఎన్నున్నా ఒక విషయం గురించి మనం మాట్లాడుకుందాం. 1948 జనవరి 13వ తేదీ మధ్యాహ్నం దాదాపు 12 గంటలకు మహాత్మా గాంధీ గారు నిరాహార దీక్షకు కూర్చున్నారు. ఆ నిరాహార దీక్షలో రెండు ప్రధాన డిమాండ్లు కనిపించాయి. మొట్టమొదటి డిమాండ్ ఏంటంటే, పాకిస్తాన్ వాళ్లకు భారతదేశం ఇస్తామన్న 55 కోట్ల రూపాయలు వెంటనే చెల్లించాలి. రెండో డిమాండ్ ఏంటంటే, ఢిల్లీలో ముస్లింల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, ఆ దాడులను ఆపాలి. ఇవి ఆయన పెట్టినటువంటి కండిషన్స్, డిమాండ్స్ నిరాహార దీక్షలో. మహాత్మా గాంధీ గారు చేస్తున్న నిరాహార దీక్షకు 2 రోజుల్లోనే నెహ్రూ ప్రభుత్వం దిగొచ్చింది. వెంటనే పాకిస్తాన్కు 55 కోట్ల రూపాయలు ఇస్తున్నాము అని ప్రకటించింది. అయితే ఈ ప్రకటన భారతదేశంలోని కొన్ని సంఘాలకు, కొంతమంది వ్యక్తులకు చాలా ఆవేశాన్ని, కోపాన్ని తెప్పించింది. మహాత్మా గాంధీ గారైతే వెంటనే నిరాహార దీక్ష ముగించారు. ప్రార్థన చేసుకున్న తర్వాత ఆయన ఒక ప్రసంగం ఇచ్చారు. ముస్లింలను వాళ్ళ వాళ్ళ ఇళ్ల నుంచి వెళ్ళకొట్టకూడదు, వాళ్లకు ఇల్లు వాకిలి లేకుండా చేయకూడదు, ఢిల్లీలో జరుగుతున్న హింస ఆగాలి అని చెప్పి ఆయన మాట్లాడారు. అయితే మహాత్మా గాంధీ గారి మునిమనుమడు తుషార్ గాంధీ ఆయన కొన్ని పుస్తకాలు రచించారు. ఆ పుస్తకాలలో చూస్తే ఆయన రాయడం ఏంటంటే, మహాత్మా గాంధీ గారి యొక్క ప్రధాన ఉద్దేశం పాకిస్తాన్కు 55 కోట్లు ఇప్పించండి అని కాదు. ఎస్, ఆయన డిమాండ్ చేశారు, పాకిస్తాన్కు 55 కోట్లు ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేశారు గాంధీ గారు, అది క్లియర్గా ఉంది. కానీ ఆయన ఇంటెన్షను మత సామరస్యం నెలకొనాలి భారతదేశంలో అని ఆయన కోరుకున్నారు అని చెప్పి తుషార్ గాంధీ ఆయన ఒక పుస్తకంలో రాశారు, కొన్ని ఇంటర్వ్యూస్లో కూడా చెప్పారు. అయితే వల్లభాయ్ పటేల్ గారి కూతురు మణిబెన్ పటేల్, ఆమె కపూర్ కమిషన్ విచారణలో సాక్షిగా హాజరయ్యారు. ఆమె మాట్లాడింది ఏంటంటే, మహాత్మా గాంధీ గారు దీక్ష చేసిన 2 రోజులకే పాకిస్తాన్కు 55 కోట్ల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంతో అసలే ఆగ్రహంతో ఉన్నటువంటి కొన్ని సంఘాలు మహాత్మా గాంధీ గారిని విలన్లాగా చూడడం మొదలుపెట్టాయి. నిజానికి మహాత్మా గాంధీ గారు పాకిస్తాన్కు 55 కోట్లు ఇవ్వాలి అని అన్నటువంటి ఆ మాటను మా నాన్నగారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారైతే అంగీకరించలేదు, మహాత్మా గాంధీ గారి విధానంతో ఏకీభవించలేదు ఆ పాయింట్లో అని ఆమె చెప్పారు. ఆమె ఇంకా ఏం చెప్పారంటే, ఒకవేళ ఆ సమయంలో పాకిస్తాన్ గనక ఆ మొత్తం 55 కోట్ల రూపాయలు గనక ఇస్తే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల కోపం వస్తుంది ఒకటి. రెండవది, పాకిస్తాన్తో అప్పటి వరకు జరుగుతున్న చర్చల ప్రకారం అన్ని సమస్యలు భారత్ పాకిస్తాన్ మధ్య ముగిసిపోయిన తర్వాత మాత్రమే ఆ డబ్బులు ఇవ్వాలి అని మా నాన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భావిస్తూ ఉండేవారు అని కపూర్ కమిషన్ ముందు మణిబెన్ పటేల్ ఆమె చెప్పారు. అంతేకాదు, ఆమె అభిప్రాయం ఏం చెప్పారంటే, పాకిస్తాన్ గనక ఆ సమయంలో 55 కోట్ల రూపాయలు ఇస్తే పాకిస్తాను ఆ డబ్బును మన భారతదేశానికి వ్యతిరేకంగా ఉపయోగించే అవకాశం ఉంది, దానివల్ల మన దేశానికి విఘాతం కలిగే అవకాశం ఉంది అని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చెప్పారు అని ఆమె మాట్లాడారు. నిజానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఊహించిందే ఆ తర్వాతి రోజుల్లో నిజమయ్యింది. ఇక్కడ మనం ఒక్క విషయాన్ని ఆలోచిస్తే మనకు అర్థమైపోతుందండి ఎలా నిజమయ్యిందో. దేశ విభజన జరిగినప్పుడు కొన్ని ఒప్పందాలు కుదిరాయి. భారతదేశము ఎలాంటి షరతులు విధించకుండా పాకిస్తాన్కు 75 కోట్ల రూపాయలు ఇవ్వాలి అనేది దేశ విభజన సమయంలో రెండు దేశాల మధ్య ఒక ఒప్పందం అనేది కుదిరింది. అందులో భాగంగా 20 కోట్ల రూపాయలు పాకిస్తాన్కు అందించారు. ఇంకా మిగతా 55 కోట్ల రూపాయలు ఉంది ఇవ్వాల్సింది. మాకు ఆ డబ్బు ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి పాకిస్తాను అడగడం మొదలుపెట్టింది, ఒత్తిడి తీసుకురావడం మొదలుపెట్టింది. సరే, ఇక భారతదేశం మాట తప్పకూడదు కదా, అందువల్ల మిగతా 55 కోట్ల రూపాయలు ఇవ్వాల్సిందే కదా, వెంటనే ఇవ్వాలి అని మహాత్మా గాంధీ గారు ఆ నిరాహార దీక్షలో ఆ పాయింట్ను లేవనెత్తారు అని గాంధీజీ గారి మునిమనుమడు తుషార్ గాంధీ చెప్తారు. ఒకసారి ఆలోచించండి, ఒకే ఒక ప్రశ్న వింటున్నటువంటి వాళ్ళు వేసుకోండి. పరమవీర చక్ర అవార్డు ఉంది కదండి, యుద్ధంలో శౌర్య ప్రతాపాలు పరాక్రమము ప్రదర్శించి భారతదేశానికి సేవ చేసినటువంటి సైనికులకు ఇచ్చే అవార్డు, అత్యుత్తమ అవార్డు మన భారతదేశంలో PVC. Paramvir చక్ర అవార్డు మొట్టమొదటిసారిగా ఎవరికి వచ్చిందో తెలుసా అండి? మేజర్ సోమనాథ్ శర్మ. ఏం చేస్తే వచ్చిందండి ఆయనకు పరమవీర చక్ర అవార్డు తెలుసా మీకు? ఎప్పుడు మరణించాడో తెలుసా మీకు? ఆయన బ్యాటిల్ ఆఫ్ బడ్గామ్ అని చెప్పి అంటారు, 3 నవంబర్ 1947. అంటే మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన 3 నెలలకు ఆయన మరణించాడు యుద్ధంలో. ఎవరితో యుద్ధం చేసి మరణించాడండి? ఇంకెవరితో చేశాడు? పాకిస్తాన్ వాళ్లతో అండి. జమ్మూ కాశ్మీర్ను మొత్తం ఆక్రమించుకోవాలి అని పాకిస్తాన్ వాళ్ళు ప్రయత్నం చేశారు. వాళ్ళు వాళ్లతో పాటు మరికొన్ని గుంపులను భారతదేశం లోపలికి వదలడం మొదలుపెట్టారు. అంటే స్వాతంత్రం వచ్చి కనీసం 2-3 నెలలు కూడా కాలేదు, ఆక్రమించుకోవడం మొదలుపెట్టారు. పశుబలంతో ఆక్రమించుకోవడం మొదలుపెట్టారు. రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు, పెద్ద మనుషుల ఒప్పందం లేదు, ఏమీ లేదు, వచ్చేసి ఆక్రమించుకుంటూ ఉన్నారు. అప్పుడు యుద్ధం జరుగుతూ ఉంటే మేజర్ సోమనాథ్ శర్మ ఆయన 50 మంది భారత సైనికులను తీసుకొని వెళ్ళి పాకిస్తాన్ వాళ్ళని అడ్డుకుంటూ శ్రీనగర్ను కాపాడి ఆయన మరణించారు. శ్రీనగర్ ఈ పాటికి POKలో ఉండేది, పాక్ ఆక్యుపైడ్ kashmir మ్యాప్లో ఉండేది. ఆయన గనక మరణించకపోయి ఉంటే, ఆయన గనక యుద్ధం చేయకపోయి ఉంటే, ఆయన చేసిన యుద్ధం వల్ల ఇంకా శ్రీనగర్ మన దేశంలో ఉంది. ఆయనకు మొట్టమొదటి పరమవీర చక్ర అవార్డు వచ్చింది మన భారతదేశంలో. మీరు డేట్ చూడండి, అంతే, ఏం లేదు. 3 నవంబర్ 1947 అండి ఆయన మరణించింది. 1947 ఆగస్టు 15 మనకు స్వాతంత్రం వచ్చింది. సెప్టెంబర్, అక్టోబర్ లేదు, నవంబర్, కనీసం కంప్లీట్గా 3 నెలలు కూడా కాలేదు, అప్పుడే యుద్ధాలన్నమాట.
పాకిస్తాన్ వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించుకోవడానికి. ఇది జరిగిన 3 నెలలకు మహాత్మా గాంధీ గారు నిరాహార దీక్షలో ఏం మాట్లాడతారు? పాకిస్తాన్కి ఇస్తామన్న 55 కోట్లు ఇవ్వండి అని చెప్పి మాట్లాడతారండి. మహాత్ముడే, నిజానికి ఆయన మహాత్ముడే, గొప్పవాడే. కానీ ఆలోచించండి మీరే, మన దేశం మీదికి వాడు ఆక్రమించుకోవడానికి వస్తున్నాడు, దాడి చేయడానికి వస్తున్నాడు, వానికి 55 కోట్లు అప్పుడు ఇవ్వకపోతే ఏంటో అయిపోతుంది అని చెప్పి గాంధీ గారి ఆలోచన. సరే, సత్యము అదంతా బాగానే ఉంది, కానీ రాజనీతి యుద్ధనీతి అనేది కూడా ఉంటుంది కదండి. వాడికి కేవలం మనం 20 కోట్లు ఇస్తేనే వాడు ఆ స్థాయిలో యుద్ధానికి వస్తే, ఇక 55 కోట్ల రూపాయలు ఇస్తే వాడు ఏం చేస్తాడు ఒకసారి ఊహించండి. అదే చేశాడు ఆ తర్వాత కూడా. ఇక నెహ్రూ గారేమో ఆ kashmir సమస్యను తీసుకెళ్ళి ఐక్యరాజ్య సమితిలో పెట్టారు, ఆయన సాల్వ్ చేయకుండా. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఛాన్స్ ఇచ్చింటే భారత సైన్యాన్ని దింపి అక్కడికక్కడ చితగ్గొట్టేసేసి మొత్తం Kashmir ను మన చేతుల్లో పెట్టేసుకునేవాళ్ళు. నెహ్రూ గారు చేసినటువంటి తప్పు వల్ల ఎన్ని సంవత్సరాల నుంచి అండి పాకిస్తాను క్రమక్రమంగా భారతదేశాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేయడము, ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడము, శాంతికి విఘాతం కలగడము, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. అడుక్కు తినే పరిస్థితికి తీసుకొచ్చి పెట్టారు దేశాన్ని. మత ప్రాతిపదికన దేశాన్ని విభజించి మా మతం వాళ్ళందరినీ తీసుకెళ్లి ఒక దగ్గర పెట్టి మేమేదో అద్భుతాన్ని సాధిస్తాము అని చెప్పి అనుకున్నారు. వాళ్ళు సాధించిన అద్భుతం ఏంటయ్యా అంటే దేశం అడుక్కు తినేటటువంటి పరిస్థితికి వచ్చింది. అది వాళ్ళు సాధించినటువంటి అద్భుతం. ప్రపంచం మొత్తంలో అతి భయానకమైన తీవ్రవాది అని చెప్పబడిన తీవ్రవాది కాస్త ఆ దేశంలో దొరికాడు. అతన్ని అమెరికా వాళ్ళు పైకి పంపించారు. అవన్నీ కూడా మీకు తెలుసు. అంటే తీవ్రవాదులకు ఆశ్రయం ఇచ్చేటటువంటి దేశంలాగా మారిపోయింది పాకిస్తాన్ దేశము. అలాంటి దేశానికి 55 కోట్లు మనం ఇవ్వాల్సింది కదా, బకాయి ఇచ్చేసేయండి అని చెప్పి గాంధీ గారు నిరాహార దీక్ష కూర్చున్నారు. ఇక అక్కడి నుంచి కొద్దిమంది కోపం రావడము ఇవన్నీ జరిగాయి. నిజానికి మహాత్మా గాంధీ గారిని ఈ భూమి మీద లేకుండా చేయాలి అన్నటువంటి ఆలోచన అప్పుడు కొత్తగా వచ్చింది కాదు, కానీ అంతకుముందే 5-6 సార్లు ప్రయత్నాలు చేశారు అన్నట్టుగా కూడా మనకు చాలా ఆధారాలు, చాలా వ్యాసాలు చాలా ఉన్నాయి మనకు. కానీ ఆ సమయంలో జరిగినటువంటి సందర్భం కాస్త మరింతగా ఆవేశాన్ని తీసుకొచ్చి పెట్టేసింది కొద్దిమంది లోపల. సరే, మహాత్మా గాంధీ గారి మరణానికి కేవలం ఆ 55 కోట్లు ఇవ్వాలి అని చెప్పి ఆయన నిరాహార దీక్ష చేయడమే కారణమా, లేకపోతే అంతకు ముందు నుంచి ఉన్నటువంటి కోపము, ఆవేశము అవన్నీ కారణాలా? దేశ విభజన జరుగుతున్నప్పుడు గాంధీ గారు దాన్ని అడ్డుకోలేకపోయారనే కోపమా? ఇక రకరకాల కోపాలు అవన్నీ కూడా ఉన్నాయి. నాథురామ్ గాడ్సే ఆయన ఇచ్చినటువంటి పెద్ద స్టేట్మెంట్ ఉంది, కోర్టులో ఇచ్చినటువంటిది. అవన్నీ తర్వాతి విషయాలు. T mixture channel నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ధన్యవాదాలు.